వాళ్ళు గుజరాత్ వైపుకి ఎక్కువ డబ్బులు వస్తాయి ఫిషింగ్ చేస్తే అని అక్కడికి వెళ్ళిన క్రమంలో తెలియని పరిస్థితుల్లో పాకిస్తాన్ బార్డర్ లైన్స్లోకి వెళ్ళిపోతారనమాట. అక్కడ వాళ్ళు అరెస్ట్కి గురవుతారు. ఇదంతా రియల్గా జరిగినటువంటి సంఘటన. పదిహేను నెలల పాటు వాళ్ళని పాకిస్తాన్ జైల్లో ఉంచేశారు. ఆ తర్వాత పోరాడి మరి, అంటే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళ అమ్మగారులు, వాళ్ళ వైఫ్, పిల్లలు అందరూ దీనికోసమని పోరాడి వాళ్ళని బయటికి తీసుకొని వచ్చారు. అలా వెళ్ళి ఇరుక్కొని ఆ తర్వాత బయటకు వచ్చినటువంటి కొంతమంది ఫిషర్మెన్ ఈరోజు మన మధ్యనే ఉన్నారు. వాళ్ళకి సెల్యూట్ చేస్తున్నాము. శ్రీకాకుళం నుంచి వచ్చారు వాళ్ళు. Give them a big round of applause. నమస్కారం అండి. ఇందులో తండేలు ఎవరు? తండేలు అంటే తెలుసు కదా, ఓనర్ కాదు లీడర్ అని. సో తండేలు ఎవరు?
నేనేనండి, నా పేరు రామారావు.
రామారావు గారు.
ఆ,
రామారావు గారు, మీరు పదిహేను నెలల పాటు అక్కడ పాకిస్తాన్ జైల్లో ఉన్నారా?
ఉన్నామండి.
ఓకే. మీతో పాటు ఎవరెవరు వచ్చారు ఇప్పుడు?
ప్రస్తుతానికి ఇప్పుడు ఏడుగురు వచ్చాం.
ఓకే.
తర్వాత అందరూ వలసలు వెళ్ళిపోయారు బతుకు తెరువు కోసం.
ఆహా, ఓకే.
నేనైతే ఇక్కడ ఉండిపోయాను అప్పుడు నుండి ఊర్లో ఉండిపోయాను నేను.
అంటే ఇప్పుడు ఈ పడవేసుకొని వెళ్ళేటప్పుడు అందులో రకరకాల పనులు చేస్తూ ఉంటారంట కదా, అంటే కొంతమంది వంట చేస్తూ ఉంటారు, కొంతమంది చేపలు పడుతూ ఉంటారు, అలా వేరే వేరే వాళ్ళు కూడా వచ్చారా ఇవాళ?
వచ్చారు వచ్చారండి.
మీరు?
వంట చేస్తాను బండారు రాజు.
మీ పేరు? రాజు. ఓకే.
మామూలు కళాశాల మేడం. కిషోర్.
వల లాగుతారు. ఓకే. మీరండి?
నా బా నా భార్య నా భార్య
మీ భార్య. ఓకే. ఇందులో ఇంకో విషయం కూడా తెలిసింది, ఒకళ్ళు ఎవరో అక్కడ ఉన్నప్పుడు, జైల్లో ఉన్నప్పుడు ఇంకొకళ్ళు భార్య కడుపుతో ఉన్నారు అని. మీరేనా? సో మీరు కూడా ఆ తర్వాత ఢిల్లీ. అచ్చా, పాప. ఓ బుజ్జి తల్లి, నువ్వేనా బుజ్జి తల్లి?
అప్పుడు ఈ పాప ఏడు నెలలు ప్రెగ్నెంట్ అండి మా భార్య గారు.
ఓకే.
అప్పుడు జైల్లో ఉన్నాను నేను.
ఓకే. ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మరి
అంటే ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఆ పాకిస్తాన్ జైల్లోకి వెళ్ళి అందులో నుంచి మీరు బయటకి రావడం అనేది చిన్న విషయం కాదు అది. సో దీని గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అంటే మాది డి మచ్చిలేశం పంచాయతీ, కే మచ్చిలేశం, ఎక్కడో మారుమూల గ్రామం మాది. మాకు ఆ రెండు వేల పద్దెనిమిదిలో అనుకోకుండా సంఘటన జరిగింది, జరగకూడదు. చిన్న ఎంత బాధగా ఉంది, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ హైదరాబాద్ వరకు వచ్చామంటే మెయిన్ కారణం రైటర్, ఈ సినిమా రాసిన వరకు కార్తీక్ గారికి కృతజ్ఞతలు అండి. ఎందుకంటే ఆయన ద్వారా ఇక్కడికి వచ్చామండి మేము, అంతే కదా. తర్వాత ఇక్కడికి వచ్చిన అల్లు అరవింద్ గారికి, Chandoo Mondeti గారికి, Naga Chaitanya గారికి, Sai Pallavi గారికి అందరికీ కృతజ్ఞతలండి. అంటే
మీకు జరిగిన సంఘటన ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అంటే అలాగే జరగకూడదు. అప్పుడు అప్పుడు మా ఆవిడ ప్రెగ్నెంట్, ఏడు నెలలు, ఊరు రావాలనుకుంటున్నాను. ముందు ఫోన్లో మాట్లాడుకుని వెళ్ళాను. అంటే ఇదే లాస్ట్ ట్రిప్, నేను సెలవు మీద వస్తాను నెల రోజులు అని చెప్పేసి ఏటకి వెళ్ళాను నేను. వెళ్ళేటప్పటికి ఇరవై తొమ్మిది రోజులు అయిపోయింది. ఒక్కరోజు ముందు కళాశాల బండారు కూడా ఐస్ అయిపోయింది, చేపల మీద వేయడానికి ఐస్ కూడా లేదు, నువ్వు ఉంటానంటే మొండిపడి పడతాను, వద్దు వెళ్ళిపోతావు నాకు చెప్పారు వాళ్ళు. కానీ చేపలు ఎక్కి పట్టడం తండేలకి ఏంటంటే ఎంత ఎంత అంటే ఎంత చేపలు పట్టుకెళ్తే ఓ పది పదిహేను లక్షలు వచ్చినా మనకు పేరు ఉంటుంది అందులో. ఎంత మెయిన్ తండేలు this leader అంటారు అక్కడ. రామారావు అందరు డ్రైవర్ల కన్నా ఎక్కువ చేపలు పడుతున్నాడు అని పేరు ఉంటుంది మాకు అక్కడ. అలాగే ఆ చేపలు పడుతూ ఎక్కి పడుతుంటే ఆ బోట్ల కల్లా నా వెంటే పంపిస్తారు వాళ్ళు. అంటే నేను ఎక్కడ వాళ్ళు వేస్తే అక్కడ వాళ్ళు వేసేస్తుంటారు. మాకు వైర్లెస్ ఉంటుంది అక్కడ. ఇక్కడ వచ్చేస్తుంది వేసేస్తానంటే వాళ్ళందరూ వాళ్ళు వేసేస్తుంటారు. అలాగా మెయిన్ తండేలు అంటారు నాకు, నా వెనకాల వస్తుంటారు. అంటే రామారావు ఎక్కువ చేపలు తెస్తే ఆ రామారావు వెంట వెళ్ళండి, ఆయన ఎన్ని రోజులు చేస్తే ఎన్ని రోజులు ఆయన వెనకాల రండి అంటారు వాళ్ళు. అది అంటే వచ్చే టైంకి మా భార్య ఏడు నెలలు ప్రెగ్నెంట్, కానీ రావాలనుకున్న టైంకి తెల్లవారుతుంది. అనుకోకుండా లేవి, పాకిస్తాన్ లేవి అని నాకు తెలియదు. అంటే బ్లాక్ కలర్లో ఇండియా లేవి ఉంటుంది, పాకిస్తాన్ లేవి ఉంటుంది. దగ్గరకు వస్తే పాకిస్తాన్ జెండా కనపడుతుంది, కొద్ది దూరంలో ఉంది. అక్కడ దగ్గరకు వచ్చేటప్పటికి పాకిస్తాన్ జెండా కనపడుతుంది. గుండె జారిపోయింది నాకు. ఏంటి ఎలాగ జరిగింది, ఈ బ్యాచ్ మొత్తం నన్ను తప్పుగా అనుకుంటారు, ఈయన వెనకెత్తలు నన్ను నమ్ముకొని పంపించారు. చాలా ఫీల్ అయ్యి ఏడుపు వచ్చింది. కానీ తప్పదు. అప్పుడు వీళ్ళకి ధైర్యం చెప్తే అలాగా ఈవిడ కూడా తెలియదు పాపం. మాకు అక్కడ తీసుకెళ్ళిపోయి ఒక ఇరవై కిలోమీటర్ దూరంలో వదిలేశారు అక్కడ. అంటే మీరు తినండి, మీకు వదిలి ఇడిచిపెట్టేస్తామని చెప్పారు వాళ్ళు. కానీ మీకు మా బట్టలు టీవీ లేకుండా బోట్లో టీవీలు ఉంటాయి చూడడానికి, అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు వేసుకుంటాం టైంపాస్కి. ఆ టీవీలు గీవీలు పట్టుకెళ్ళిపోతుంటారు, పోనీ పట్టుకెళ్ళిపోయిన దాంతో మాకు పని లేదు, వదిలేస్తున్నా అంటారు. హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఆ తర్వాత మళ్ళీ వెంటనే సడన్గా మళ్ళీ మాకు వైర్లెస్ వచ్చింది, తీసుకొచ్చేసి జైలుకి తీసుకెళ్ళిపోమని మాకు వచ్చిందంటే మళ్ళీ గుండె ఆగిపోయినంత పని అయిపోయింది.
జైలు, ఆ జైలు పేరు వింటేనే మాకు భయం వేస్తుంది.
పాకిస్తాన్ అంటే భయం కదా, చాలా భయం వేసింది.
మరి మీరు అందులో ఉన్నారు అంటే సామాన్యమైన విషయం కాదు.
చాలా ఎంత బాధపడ్డామో అంత సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఎక్కడో మారుమూల గ్రామం కే మచ్చిలేశం హైదరాబాద్ వరకు వచ్చిందంటే సినిమా మా మత్స్యకారులు పడే కష్టాలు బాధలు, ఈవిడ గల్లీ నుండి ఢిల్లీ వరకు తిరగడం చేయడం, తర్వాత ఏంటంటే
అవును, అందరూ వెళ్ళారా అండి? రండి, ఇక్కడ రండి. ఓ ఇటు, ఓకే,
తిరగడం చేయడం.
ఇలా రండి, ఇలా రండి, ఇటు రండి. మీరు ఎవరైనా మాట్లాడాలనుకుంటున్నారా? అమ్మా చెప్పమ్మా. చాలా ధైర్యంగా నిలబడి పోరాడావని విన్నాను అప్పుడు.
అవును మేడం గారు. చాలా ధైర్యంగా పోరాడాను కాబట్టే వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు.
గ్రేట్ అమ్మా. ఓకే, అంటే మీకెప్పుడు తెలిసింది? ట్వంటీ నైన్ డేస్ వెళ్ళిపోతున్నాను అని చెప్పారు కదా, ఇరవై తొమ్మిది రోజులు.
నాకు హ్మ్. ఆ!
ఆ తర్వాత మీకెప్పుడు తెలిసింది?
నా నాకంటే ట్వంటీ నైన్ డేస్ అయ్యాయి. అతను వేటలోకెళ్ళి చెప్పారులే ముందే డెలివరీకి వస్తానని. చెప్పిన తర్వాత ట్వంటీ నైన్ డేస్ అయ్యాయి. రేపు థర్టీ డేస్ కదా! వస్తారు అనేసి మొబైల్ చేత్తో పట్టుకొని చూస్తాననమాట. ఫోనొస్తది మాకు. వస్తన్నాను జట్టీకి అని ఒక ఫోనొస్తది. అలా చూసేలోపు ఈలోగా వేరే వాళ్ళు ఫోన్ చేసి, మీ ఆయన, మీ అన్నయ్య వేరే వాళ్ళు, మీ ఆడపడుచు వాళ్ళ ఆయన ఇలాగ పాకిస్తాన్‌కి దొరికిపోయారు.
అని తెలిస్తే మేము కొంచెం షాక్లోకి వెళ్ళిపోయాం అనమాట. పాకిస్తాన్ ఏంటి అసలు, పాకిస్తాన్ అని పేరింటేనే మనకు భయం వేస్తుంది, అలాంటిది పాకిస్తాన్ దొరికిపోయారంటే ఇంకా భయం వేస్తుంది కదా.
అవును.
అలా అని కొంచెం షాక్లోకి వెళ్ళిపోయాను. ఈలోగా తర్వాత ఇలాగ దొరికిపోయారు, కరాచీ జైల్లో వేస్తారు, ఇక మరి రారు అన్నట్టు ఇలాగ తెలిసాయి. కానీ మా ధైర్యం కోల్పోలేదు మేము. ఒక పక్క భయం ఉన్నా సరే ఇంకో పక్క వస్తారులే, ఏం చేస్తారు, చంపేస్తారు ఏంటి అనేసి ఒక పక్క ధైర్యం ఉండేది.
మొత్తానికి ఏంటంటే మగవాళ్ళందరూ అక్కడ ఇరుక్కుపోయినా సరే ఆడవాళ్ళందరూ నడుం కట్టుకొని ఇక్కడ ఉండేటువంటి కుటుంబ సభ్యులందరూ వెళ్ళి వాళ్ళని విడిపించి మరీ ఇక్కడికి తీసుకొని వచ్చారు. నిజంగా గ్రేట్ అమ్మా. గట్టిగా ఒకసారి చప్పట్లతో వీళ్ళకి అభినందనలు తెలియచెప్పండి.
Thank you.
Thank you, thank you so much. మీ ఏదైతే జరిగిందో రియల్ ఇన్సిడెంట్, దానికి సంబంధించిన అంశం కూడా మనం తండేల్ సినిమాలో చూడబోతున్నాము. ఫిబ్రవరి సెవెంత్ థియేటర్స్లో కలుద్దాం మిమ్మల్ని అందరినీ.
సక్సెస్ మీట్లో కలుస్తాం మేడం.
సక్సెస్ మీట్లో కలుద్దాము.